ముంబై వేదికగా జరుగుతున్న World Audio Visual Entertainment Summit Waves డిక్లరేషన్ను ఆమోదించింది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ సదస్సు నాలుగు రోజుల పాటు జరుగుతుండగా వందకు పైగా దేశాలకు చెందిన ప్రతినిధులు పాల్గొంటున్నారు. మరిన్ని వివరాలు.
ప్రపంచ audio visual entertainment summit Waves అట్టహాసంగా కొనసాగుతుంది. గురువారం ప్రారంభమైన ఈ సమ్మిట్ ఆదివారంతో ముగియనుంది. సదస్సులో భాగంగా రెండో రోజు వేవ్స్ డిక్లరేషన్కు ఆమోదం తెలిపాయి. గ్లోబల్ మీడియా డైలాగ్లో పాల్గొన్న సభ్య దేశాలు ఈ ప్రకటనకు ఆమోదం తెలిపాయి. ప్రపంచ దేశాల పరస్పర ప్రయోజనం కోసం అంతర్జాతీయ సహకారం పెంపొందించుకోవాలని పిలుపునిచ్చాయి. కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విస్తృతి పెరిగిపోయిన ప్రస్తుత కాలంలో సృజనాత్మకతను పోషిస్తూనే మరోవైపు సాంప్రదాయాలు, వారసత్వాల వాణిని వినిపించేందుకు ఉమ్మడిగా కృషి చేయాలని డిక్లరేషన్లో సభ్య దేశాలు సూచించాయి. నూతన టెక్నాలజీలను బాధ్యతాయుతంగా ఉపయోగించాలని డిక్లరేషన్ సూచించింది. సృజనాత్మకతను విస్తృతపరచడం కోసం సహ నిర్మాణ ఒప్పందాలు, ఉమ్మడి నిధులపై దృష్టి సారించాలని కోరింది. డిజిటల్ అంతరాన్ని తగ్గించే క్రమంలో పరస్పర సహకారం, ఉమ్మడి కృషి అవసరమని గ్లోబల్ మీడియా డైలాగ్లో పాల్గొన్న సభ్య దేశాలు అభిప్రాయపడ్డాయి. సృజనాత్మకతను ప్రోత్సహించడంలో ప్రపంచ సహకారాన్ని, అదే సమయంలో పరస్పర సాంస్కృతిక విధానాలను అర్థం చేసుకోవటం మన ముందున్న మార్గంపై ఈ సదస్సులో విస్తృత స్థాయిలో చర్చ జరుగుతోంది. పెరుగుతున్న ప్రపంచీకరణ, మీడియా వాతావరణం మధ్య ప్రపంచ శాంతి, సామరస్యాలను పెంపొందించడంలో ప్రభుత్వాల పాత్రను చర్చించిన అనంతరం సభ్య దేశాలన్నీ వేవ్స్ డిక్లరేషన్ను ఆమోదించాయి. బాధ్యతాయుతమైన జర్నలిజాన్ని పెంపొందించాల్సిన అవసరాన్ని సభ్య దేశాలు నొక్కి వక్కాణించాయి. ఈ సందర్భంగా విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మాట్లాడుతూ, మీడియా, వినోద రంగాల భవిష్యత్తు ప్రణాళికలను చర్చించడానికి ఈ సమ్మిట్ కంటెంట్ క్రియేటర్లు, విధాన రూపకర్తలు, నటులు, రచయితలు, నిర్మాతలు, ఆడియో, వీడియో కళాకారులను ఒక ఉమ్మడి వేదికగా ఉపయోగపడుతుందని అన్నారు. మన సాంప్రదాయాలు, వారసత్వం, ఆలోచనలు, సృజనాత్మకతపై మన గళం వినిపించాల్సిన అవసరం ఎంతగానో ఉందని ఆయన పిలుపునిచ్చారు.
That the world is essentially, intrinsically and essentially diverse, and that pluralism has been suppressed in the past by both colonialism and big power dominance. As we seek now to democratize the international system, it is not enough to just assert political and economic independence. It is equally essential that we give voice to our traditions, to our heritage, to ideas, to practices, and to our creativity.
వేవ్స్తో ప్రపంచం మధ్య సరిహద్దులు చెరిగిపోయాయని, విశ్వ మానవాళిని ఇది ఏకం చేస్తుందని కేంద్ర సమాచార ప్రసార మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. స్టోరీ టెల్లింగ్లో సాంకేతికతను పెంపొందించడంతో కంటెంట్ క్రియేషన్లో కొత్త పుంతలు తొక్కేందుకు ఇది దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు. ఈ సదస్సులో సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్, కార్యదర్శి సంజయ్ జాజు, పలువురు సినీ నటులు, కళాకారులు పాల్గొన్నారు. మరోవైపు వేవ్స్ సదస్సులో భాగంగా ఏర్పాటు చేసిన వేవ్స్ బజార్లో అంతర్జాతీయ సంస్థల మధ్య పలు ఒప్పందాలు ఖరారు అయ్యాయి. ఈ ఒప్పందాల విలువ రెండు వందల యాభై కోట్లకు పైగా ఉంటుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ కార్యదర్శి సంజయ్ జాజు చెప్పారు.
వేవ్స్ బజార్లో పలు దేశాల నుంచి తొంభై ఐదు మంది గ్లోబల్ బయ్యర్స్, రెండు వందల ఇరవై నాలుగు మంది విక్రయదారులు పాల్గొన్నారు. నెట్ఫ్లిక్స్, అమెజాన్ వంటి సంస్థల ప్రతినిధులు కూడా ఒప్పందాలకు సంబంధించిన చర్చల్లో భాగస్వామ్యం అయ్యారు. విభిన్న రకాల కంటెంట్కు మార్కెటింగ్ అవకాశాలను కల్పించేందుకు వేవ్స్ బజార్ వీలు కల్పిస్తోందని సదస్సులో పాల్గొన్న వారు అభిప్రాయపడ్డారు. Bureau report, Doordarshan news.